ఓం శ్రీ సాయిరామ్. 1906 సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో విఘ్నేశ్వర్ గారు తమ అనుభవాన్ని ఇలా తెలియజేస్తున్నారు. సాయిరామ్. జగజ్జనని సాయి అంబ, నీ ప్రేరణమున నీ పాదదాసునిచే సద్భక్త సంశయ నివారణకు ఉపకరించినట్టు ఒక చిన్ని పొత్తమును రాయించి అమిషతో నీ దివ్య సన్నిధికి రప్పించుకొని నీ బాధ్యతలన్నీ క్రమముగా తీర్చివేసి త్వరలో నా సన్నిధికి తెచ్చుకుంటానులే అంటూ నిండు ప్రేమ తొణికిసలాడుతుండా ఆశీర్వదించి పంపితివి. తదాదిగా అయ్యో సరస్వతి ప్రసన్నతకే గాని లక్ష్మీ ప్రసన్నతకు నోచుకోలేదు కాబోలు అంటూ తన ఆర్థిక స్థితి పట్ల తృప్తి లేని వాడే ఉంటున్నటువంటి ఈ అమాయక భక్తునికి లక్ష్మీ సరస్వతులు ఒక్కరే వేరుగా చూడబోకము అంటూ కనువిప్పి కలిగించుటకు అన్నట్లు అద్భుత పరిణామములు ప్రత్యక్షముగా చూపించితివి కదా. అది ద్రోణాచలము ప్రశాంతి నిలయమునకు సుమారు 100 మైళ్ళ దూరము మాత్రమే. ప్రతి పర్వదినమున బాబా ఆశీర్వచనం వలన ఈ భక్తుడు పట్టికి పోతూ వస్తూ ఉండే సమయంలో ద్రోణాచలమున ఒక మజిలీ అవుతూ ఉండేది. 500 మైళ్ళ దూరం నుండి రావాల్సి ఉండడం చేత బాబా లీలా విశేషము చేతను 1-2 పర్యాయములు డోన్లో కూడా నిలువవలసి ఉండవచ్చినది. మీరెప్పుడు ప్రతికి పోయినా డోన్లో పోతూ ఉండండి అని వారి సహృదయతను నిండు ప్రేమను వెల్లడించినారు. సర్వుల లోపలని సాయియ ఉన్నాడు అన్నటువంటి అమృతవాక్కు ఒక్కసారి తళుక్కుమన్నది. వారి ఆదరణకు కృతజ్ఞతలు పలికినట్లు వేరే వ్రాయనవసరం లేదు. మహాశివరాత్రి సన్నాహ సమయము ఫిబ్రవరి 16న బాబా భక్తుని పిలిచి అన్ని సర్దుబాట్లు అవుతున్నాయా, ఏర్పాట్లు అవుతున్నాయిలే అన్నారు. బాబా సంభాషణ భాగ్యమునకే మురిసిపోటు చేత భగవాన్ని ఆశీర్వచన ఆంతర్యము అప్పట్లో అవగాహన కాలేదు. కుటీర నియమానుసారముగా అఖండ నామోచ్చరణ సప్తాహం జరుపుకొని పూర్ణాహుతి కార్యక్రమము ఏప్రిల్ 5వ తేదీతో శుభప్రదముగా ప్రశాంతముగాను బాబా మహిమ చాటుటకు అన్నట్లు మండుటెండల కాలమైన పుష్పవృష్టితోనూ సమాప్తమైనటువంటి మహదానంద సమయమున నాకు ఆ జాబు అందినది. అది విప్పి చూడగా అక్షర అక్షరమున బాబాయే ఉన్నట్లు చదువు శక్యము కాలేదు. అందరి విషయములు ద్రోణాచల ప్రాంతమున 5 ఎకరముల 70 సెంట్ల భూమిపై మీకు హక్కును కలిగించితిమని తెలియజేయుటకు ఆనందపడుతుంటిమి. వెంటనే వచ్చి స్వాధీనము పొంది సేద్యమును తగిన స్థితులు చక్కబరుచుకోండి అంటూ ఉల్లేఖించబడినది. సంభ్రమాశ్చర్య ఆశ్చర్యములతో ముప్పిరిగొని అది జాగ్రత్తావస్థయా లేక స్వప్నావస్థయా అని తడుముకున్నటువంటి అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి సమయం. సాయినామ సప్తాహ ఫలశ్రుతి ఈ రీతిని ప్రత్యక్షమైనదని భావింపబడినది. అయితే ఇటువంటి సాహసము చేసిన సహృదయులు ఆశ సాంప్రదాయాభిమానులుగా కాపోడయే కాదు.
హిందూ మతాంతరులన్నీ మరువకండి. అయినను సాయి భక్తులను కాదు, ఇంకనూ సూచన సాయి నిజస్థితిని విశ్వసించజాలని స్థితిలో ఉన్నవారు కూడాను వారి మత నమ్మకాలను తూచా అమలు జరుపుకుంటూ ఆదర్శ జీవితమును ఆచరణలో ప్రతిబింబజేస్తూ అన్యమత ద్వేషమునకు గురికాని సద్భక్తులు కావుననే బాబా మహిమ వెల్లడి అగుటకు, అందరకు కనువిప్పు కలుగుటకు ఇది ఎంతయో ప్రతిష్ట నిదర్శనము కదా. ఇట్లు విఘ్నేశ్వర్. సాయిరామ్.
साई भजन बिना सुख शांति नहीं।
साई भजन बिना सुख शांति नहीं।
हरि नाम बिना आनंद नहीं।
हरि नाम बिना आनंद नहीं।
प्रेम भक्ति बिना उद्धार नहीं।
प्रेम भक्ति बिना उद्धार नहीं।
गुरु सेवा बिना निर्वाण नहीं।
गुरु सेवा बिना निर्वाण नहीं।
साई भजन बिना सुख शांति नहीं।
साई भजन बिना सुख शांति नहीं।
जप ध्यान बिना संयोग नहीं।
जप ध्यान बिना संयोग नहीं।
प्रभु दर्श बिना प्रज्ञान नहीं।
प्रभु दर्श बिना प्रज्ञान नहीं।
साई दर्श बिना प्रज्ञान नहीं।
साई दर्श बिना प्रज्ञान नहीं।
दया धर्म बिना सत्कर्म नहीं।
दया धर्म बिना सत्कर्म नहीं।
भगवान बिना कोई अपना नहीं।
भगवान बिना कोई अपना नहीं।
साईनाथ बिना परमात्मा नहीं।
साईनाथ बिना परमात्मा नहीं।
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.